అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇప్పుడు చూసుకుంటే సోషల్ మీడియాలో అలాగే టీవీ ఛానల్స్ వార్తాపత్రిక ఒక వార్త మాత్రం హైలైట్ అవుతా ఉంది, నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడం. ఎందుకంటే కొద్దిగా పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి అనేది ఇవ్వడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అంటారా అనే దానికన్నా కూడా నాగేంద్రబాబు గారికి, అదే అందరూ నాగబాబు గారు అని పిలుచుకుంటారు కదా, ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం ఏ కోణంలో ఇచ్చారనే ప్రశ్నలు కూడా లేవనెత్తా ఉన్నాయి. వీటికి సమాధానాలు చెప్పుకునే ముందుగా నాగబాబు గారికి ఈరోజు క్యాబినెట్లో మంత్రి పదవి రావడం కావచ్చు, లేదంటే ఈరోజు తెలుగుదేశం ప్రధానమైన పార్టీ కాబట్టి కూటమిలో ఆ అధినాయకులు నాగబాబు గారికి మంత్రి పదవి కేటాయించడంలో కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారు పోరాడి తన అన్నకి మంత్రి పదవి తెచ్చుకున్నారనే కాన్సెప్ట్లా కావచ్చు, ఏదేమైనా కావచ్చు, ఈరోజు ఎవరైతే కూటమి పార్టీల్లో ప్రధానంగా తెలుగుదేశం జనసేన మధ్య విభేదాలు తలెత్తాయి, వాళ్ళలో వాళ్ళకి పొసగట్లేదు, త్వరలోనే రెండు పార్టీలు చీలిపోనున్నాయి అని చెప్పి ఎవరైతే దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో దానికి తగ్గట్టుగా ఇటీవల విజయసాయిరెడ్డి గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ గారు యువకుడు, రాష్ట్రాన్ని పాలించే సత్తా ఉందంటూ కూడా ఆయన సన్నాయి నొక్కులు నొక్కిన పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఈ నిర్ణయం అనేది వీళ్ళందరికీ చెంపపెట్టు లాంటిది అనేది అయితే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం కూటమి పార్టీలు ఒకటైన దగ్గర నుంచి కూడా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగిందో, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి మేము ముందుకు వెళ్తాము అని ఎప్పుడైతే నిర్ణయం బయటికి ప్రకటించారో ఆ రోజు నుంచి వీళ్ళిద్దరి మధ్య ఏదో విధంగా విభేదాలు సృష్టించాలి, వీళ్ళిద్దరిని ఏదో విధంగా విడగొట్టాలి అనే విశ్వ ప్రయత్నాలు వైఎస్ఆర్సీపీ ప్రధానంగా చేసింది. కానీ వాళ్ళు చేసిన ఫలితాలన్నీ కూడా, వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ కూడా బెడిసి కొట్టడం, వాళ్ళకి కొరకరాని కొయ్యగా తయారైపోయింది. ఎట్లాంటి పరిస్థితి అంటే పదకొండు సీట్లకు పరిమితం చేసే పరిస్థితికి ఈరోజు ఈ కూటమి పార్టీలు తీసుకొచ్చాయి. సో గెలిచేశారు. గెలిచాక రెండు పార్టీలు ఇద్దరు నాయకులు కూడా కలిసి సమన్వయంతో ముందుకెళ్తా ఉంటే వీళ్ళలో చిచ్చులు పెట్టాలి అని చెప్పి వీళ్ళలో వీళ్ళ మధ్య ఏదో విధంగా ఏదో ఒక విభేదం సృష్టించాలనే ప్రయత్నంలో భాగంగా కూటమి అధికారంలోకి వచ్చాక కూడా వైసీపీ సంబంధించిన కొంతమంది ప్రయత్నాలు చేశారు, అవి కూడా ఫలించలేదు. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలి అంటే ఎవరో ఒకరు స్పందించాలి అని చెప్పి ఇన్ని రోజులు ప్రతి ఒక్కరు కూడా భావించారు, ప్రధానంగా కూటమి పార్టీలో ఉన్నవాళ్ళు. సో ప్రతిదానికి స్పందించుకుంటూ పోతే తుమ్మినా దగ్గినా కూడా స్పందించాల్సిన పరిస్థితి వస్తుంది. సో దేనికైనా మన పనితనంతో మనం చేసే చర్యలతోనే సమాధానం చెప్పాలి అనేది పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. దానికి ఉదాహరణగానే ఈరోజు ఈ కూటమి పార్టీలు రెండూ కూడా తీసుకున్న ఉమ్మడి నిర్ణయం నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అనేది ఇలాంటి వర్గాలన్నింటినీ కూడా నోరు మూపే విధంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఉంది. ఇక నేను మొదట్లో ఓ ప్రశ్న లేవనెత్తా, అంటే నేను లేవనెత్తింది కాదు, చాలామంది అనుకుంటుంది నాగబాబు గారు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఆయన పార్టీ సపోర్టర్గా ఉన్నారు, ఆ పార్టీలో కన్వీనర్గానో ప్రధాన కార్యదర్శిగానో ఉన్నారు ఆయన జనసేనలో. మరి డైరెక్ట్గా రాజ్యాంగబద్ధమైన పదవిలో లేకుండా ఆయనకి ఏ విధంగా మంత్రి పదవి ఇస్తారనేది ప్రతి ఒక్కరి చాలామంది నోటి నుంచి వినిపిస్తున్న ప్రశ్న.
అదేనండి, కావాలి మామూలుగా అయితే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలి, గెలిస్తే ఆ మంత్రి పదవి ఇవ్వడం సర్వసాధారణంగా చూసే ప్రక్రియలు. కానీ అలా ఏది లేకుండా డైరెక్ట్గా నామినేట్ ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వడం అనేది ఇప్పుడు చాలామందికి ఈ విషయం తెలియదు. సో ఏంటన్నా ఇది, ఎలాగిది?
అంటే రాజ్యాంగబద్ధంగా ఏముంటుందంటే నువ్వు ఎవరికైనా మంత్రి పదవి ఇవ్వచ్చు, ముఖ్యమంత్రిగా ముఖ్య ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వాళ్ళు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, లేదా పార్టీలో ఉన్న ప్రధాన గళమంతా కూడా కూర్చుని చర్చించుకుని వాళ్ళకి ఎవరికి నచ్చితే వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వచ్చు. కానీ రాజ్యాంగపరంగా నువ్వు మంత్రి పదవిలో కూర్చున్న తర్వాత నుంచి ఆరు నెలల లోపు ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో ఖచ్చితంగా గెలవాలి. ఇన్ కేస్ ఇన్ కేస్ నీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు, పోటీ చేసావు, గెలిస్తే ఫైన్, నీకు ఇచ్చిన మంత్రి పదవి కంటిన్యూ అవుద్ది. ఒకవేళ ఓడిపోయారనుకో, ఇక ఆ మంత్రి పదవి నీకు నీకున్న ఉపయోగం ఉండదు, రాజ్యాంగం పరంగా తొలగిస్తారు. అలాగే ఎమ్మెల్సీ అయినా అంతే. సో ఇదే ఇక్కడ ప్రధానమైన పాయింట్. రేపు వచ్చే మార్చిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే నలుగురు ఐదుగురు వైసీపీ నుంచి రాజీనామా చేసిన ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి సో వాళ్ళ స్థానాల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఖచ్చితంగా అందులో ఇక మంత్రి పదవి ఇచ్చారంటే డైరెక్ట్గా చెప్పేసినట్టే కదా ఎమ్మెల్సీ కూడా ఇచ్చేసామని. ఎందుకంటే ఎమ్మెల్యే ఎన్నికలు జరుగుతాకి ఆప్షన్ లేదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక మిగిలింది ఏంటంటే ఎమ్మెల్సీ. సో కొత్తగా సృష్టించాల్సిన పరిస్థితి ఏమైనా ఉందంటే లేదు, ఆల్రెడీ నలుగురు రాజీనామా చేశారు, వాళ్ళ పదవీ కాలం కూడా రేపు మార్చితో ముగియబోతా ఉంది. సో ఇలాంటి తరుణంలో అంటే ముందుగా ఏమనుకున్నారంటే నాగబాబు గారికి రాజ్యసభ సీట్ ఇస్తారేమో అనుకున్నారు, అంతకన్నా ముందు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారేమో అనుకున్నారు. ఇదే పెద్ద ఎత్తున చర్చ కూడా నడిచింది. వీటన్నిటిని పక్కన పెట్టి టీటీడీ చైర్మన్ ఏమో బీఆర్ నాయుడు గారికి ఇచ్చారు. ఇటు ఇక రాజ్యసభ సీట్లు చూస్తేనేమో ఆల్రెడీ ముగ్గురిని ఖరారు చేశారు, బీదా మస్తాన్ రావు కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, లేదా సానా సతీష్ కావచ్చు, వీళ్ళ ముగ్గురికి ఇచ్చేసిన పరిస్థితి. మరి నాగబాబు గారికి రాజ్యసభ ఇస్తారు అనేది బాగా బలంగా వెళ్ళిపోయింది జన సైనికుల్లో.
మరి తీరా చూస్తే ఇక్కడ బీజేపీ నుంచేమో ఆర్ కృష్ణయ్య, టీడీపీ నుంచి ఇటు బీదా మస్తానరావు కావచ్చు, సానా సతీష్ కావచ్చు, ఫైనల్ అయిపోయింది. మరి నాగబాబు పరిస్థితి ఏంటి అన్నప్పుడు పవన్ కళ్యాణ్తో చంద్రబాబు నాయుడు గారు చర్చించినప్పుడు ఈ కాన్సెప్ట్ని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ముందుంచడం కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారే చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు వాళ్ళ మధ్య. ఏదైనా వాళ్ళిద్దరూ ఒక మాట మీద ఉన్నారు కాబట్టి నాగబాబు గారికి మంత్రి పదవి కేటాయించడం అంటే ఏ విధంగా కేటాయించారంటే, జనసేనకి సీట్ల పంపకం అప్పుడే ఎన్నికలకు ముందే నాలుగు మంత్రి పదవులు ఒక ఎంపీ అని చెప్పి మాట్లాడుకున్నారు. సో నాలుగు మంత్రి పదవుల్లో మూడు ఆల్రెడీ డిక్లేర్ చేశారు. మనం ఒకసారి మంత్రివర్గం చూస్తే ఇరవై ఐదు మందికి ఇరవై నాలుగు మంది మంత్రులే ఉన్నారు. సో ఇరవై ఐదో మంత్రి ఎవరనేది అప్పట్లో కొంచెం చర్చ నడిచిన ఆరు నెలల కాలం గడిచింది, అందరూ మర్చిపోయారు. ఈ సమయంలో ఇది మళ్ళీ తెర మీదకి రావడం, ఆ ఇరవై ఐదో మంత్రిగా నాగబాబు గారిని కేటాయించడం, జనసేనలో నలుగురిలో ఇప్పటివరకు ముగ్గురే ఉన్నారు, మరి ఆ నాలుగో క్యాండిడేట్ ఎవరు అన్నదానికి సమాధానం ఈరోజు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడం అనేది జరిగింది. సో ఎవరెన్ని అనుకున్నా ఇది ఏ విధంగా చూసినా ఫైనల్గా ఈ అంశంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేది ఏంటి అంటే, జనసేన టీడీపీ చాలా అద్భుతంగా సమన్వయంతో, ఒక అండర్స్టాండింగ్తో, ఒక కమిట్మెంట్తో ఈ రెండు పార్టీల అధినాయకులు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి అంతిమ ధ్యేయంగా వీళ్ళిద్దరూ తీసుకునే నిర్ణయాలు అందుకు దోహదపడతాయని చెప్పి అయితే నేను ఆశిస్తా ఉన్నా.
ఇప్పుడు చూసుకుంటే ఈ దుష్ప్రచారాలు కాస్త పక్కన పెడితే, ఒకవేళ నాగబాబు గారికి నిజంగా మంత్రి పదవి కానీ ఇచ్చే పార్టీలో జనసేనకి టీడీపీలో అంతర్గత కలహాలు ఏమైనా వచ్చే విధంగా ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఇక్కడ అంతర్గత కలహాలు రావడానికి ఏముందండి అంటే కింద స్థాయి కార్యకర్తలకే ఒక రకంగా చెప్పాలంటే అవగాహన ఉండదు అక్కడ ఏం జరుగుతుంది అనేది. మాట్లాడుకునేవాళ్ళు మాట్లాడుకోవచ్చు, అరే ఈ పార్టీలో ఇంకెవరో లేరా, ఇంకెవరో కనిపించలేదా, తీసుకెళ్ళి జనసేనకి ఇచ్చారు, లేదా జనసేన వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏమన్నా ఇచ్చారేంటి, మనకి ఇవ్వాల్సిన న్యాయంగా మనకిచ్చారు అని చెప్పి వాళ్ళ వాళ్ళు తెలియని వాళ్ళు ఏమన్నా డిస్కషన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చేమో. కానీ వాస్తవంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ అవాస్తవాలు ఇరు పార్టీలని విడగొట్టే ప్రయత్నాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాళ్ళందరికీ మాత్రం ఈ మంత్రి పదవితో అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, చెంప చెల్లు అనిపించేలా సమాధానం చెప్పారనేది మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఓకే, thank you అన్న.
Thank you brother.